బౌన్సర్లు చేసిన ఎఫ్ఐ ను మంచి మనోజ్ పరిశీలించారు కోట్లు వెచ్చించి తీసుకుని హాస్టల్స్ హోటల్స్ పెట్టుకుని బ్రతుకుతున్నారని ఎంబీయూ సిబ్బంది హేమాద్రి నాయుడు ఫోటోగ్రాఫర్ మౌలి వారిని కొట్టి బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నారని ప్రశ్నిస్తే వారిపై బౌన్సర్లు దాడికి పాల్పడుతున్నారని అన్నారు ఇలాంటి ఫిర్యాదులు నా దృష్టికి రావటం ప్రశ్నించడం మొదలైనప్పటి నుంచి నాపై అభాండాలు వేస్తున్నారని అన్నారు మాట వినకుంటే భార్య పిల్లలు తల్లుల్ని టార్గెట్ చేస్తున్నారని నా వైపు నిజం వాళ్ళ వైపు నిజం లేదని అన్నారు ఇది ఆస్తి గొడవలు కాదు ఆత్మ గౌరవం కోసం ప్రతి ఒక్కరూ చేస్తున్న పోరాటం అని తెలిపారు తెలంగాణలో మీడియా పోలీసుల సహకారంతో భవన్సర్ల ఆటాలు కట్టడి చేయగలిగామన్నారు ఇక్కడ కొందరు భవన్సర్లు మధ్య సేవించి గొడవలు చేస్తున్నారని అనుభవం ఉన్న వారిని రిటైర్డ్ ఆర్మీ వారిని నియమించుకుంటే బాగుంటుందన్నారు గొడవలు చేసి ఆధారాలు లేకుండా సీసీ కెమెరాలు లాక్కెళ్ళిపోవటం ఆనవాయితీ అయిపోయిందన్నారు ఎమ్మెల్యే నాని దృష్టికి సమస్యను తీసుకెళ్తున్నామని మీ సహకారం ఇక్కడ వారికి కావాలన్నారు ఎంబీయూ దగ్గర ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించాలని కోరుతున్నామని మరో ఈవినింగ్ ఫంక్షన్ చూసుకొని అక్కడ ఆ ఫంక్షన్లో కూడా నేను మాట్లాడడం జరిగింది అని చూస్తున్నారని ఎందుకురా వీడు ఆడియో ఫంక్షన్కి వచ్చి మామూలు ఒక వేల టీజర్ లాంచ్కొచ్చి ఒక మంచి మూవీ ఫంక్షన్కి వచ్చి ఎందుకు ఇది అన్నారు ఎందుకంటే అంటే అన్న నేను అక్కడికి వెళ్ళి ఫంక్షన్కి స్టేజ్ ఎక్కక ముందు నేను ఈ ప్రాంతంలో ఉన్నానని చెప్పి ఇక్కడ ఎవరైతే మనకు సపోర్ట్గా ఉన్నారో ఎవరైతే కొంచెం గొంతు విప్పి కొంచెం ముందుకు వచ్చి నాకు లెటర్లు ద బర్త్ ఇచ్చి జరిగి చెప్తున్నారు వాళ్ళ మీద దాడులు మొదలుపెట్టారు ఇప్పటి నుంచో ఆ దాడులు బయటికి చెప్పుకోలేరు అన్న ఇక్కడ ఎందుకంటే ఎన్నో కోట్లు పెట్టి వాళ్ళ పొలాల్లో పొలాలు కొనుక్కొని కొంతమంది ఇక్కడే వాళ్ళ పొలాల మీద బిల్డింగ్లు కట్టుకొని ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి లోన్లు తీసుకొని బిల్డింగ్లు కట్టుకొని వచ్చే డబ్బు మీద వచ్చే స్కూల్ని ఐ మీన్ వచ్చే హాస్టల్ రెండు మీద బతుకుతున్నారు అలాగే వాళ్ళకు వచ్చేది అన్న దాంట్లో నుంచి ఏ నాయుడు వీళ్ళందరూ కలిసి బొట్టు బెదిరించి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు వసూలు చేస్తున్నారు పర్ స్టూడెంట్కి ఎంత అంటే ఈ కంప్లైంట్స్ నాకు వచ్చింది ఇదేంటి ఇలా జరుగుతున్నాయంట ఇవన్నీ మనుషుల్ని పంపిస్తున్నారు ఇలా కొట్టుపిస్తున్నారు అని చెప్పి నేను క్వశ్చన్ రేజింగ్ చేసిన తర్వాత నా మీద లాభండా లేదు కుటుంబ సమస్యలని చెప్పడం ఇదంతా ఒక మీడియా హెడ్గా ఇంతకుముందు పనిచేసి ఇప్పుడు మీడియా బ్యాక్గ్రౌండే లేకుండా ఒక క్యాంపస్కి ఒక ఎడ్యుకేషన్ పదిహేడు పదిహేడు వేల మంది స్టూడెంట్స్కి హెడ్గా ఉండి క్యాంపస్ నడిపిస్తూ ఇక్కడ ప్రతి ఒక క్వశ్చన్ అడిగితే ఒక మీడియా స్టైల్ వీడి మీద ఒక స్టోరీ క్రియేట్ చేయడం అలాగా వీడి మీద ఒక స్టోరీ క్రియేట్ చేసి వీడు తాగేసి వచ్చి ఆస్తుల కోసం అడుగుతున్నాడు పట్లాడుతున్నాడు అని చెప్పి సరే వీడిని అంటే ఇంక్లూడ్ చేస్తే వీడు వినడు వీడి వైఫ్ని ఇంక్లూడ్ చేద్దాం వీళ్ళ పిల్లల్ని ఇంక్లూడ్ చేద్దాం సరిపోతే వాళ్ళ అమ్మని కూడా ఇంక్లూ ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటూ లేడీస్ మీద టార్గెట్ చేయడం మొదలుపెట్టారు ఇక్కడ వాళ్ళందరికీ ఏమైపోయింది అయ్యో హైదరాబాద్లో మనోజ్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో మనోడిని అతన్నే అంత ఇబ్బంది పెడుతుంటే మనల్ని అసలు లెక్క చేస్తారా ఇక్కడ అనేసి ఒక స్ట్రాటజీలో వెళ్తున్నారు వీళ్ళు అన్న నా సైడ్ నిజం ఉంది వాళ్ళ సైడ్ నిజం లేదు వాళ్ళని ఒక గ్రూప్ ఇవ్వనండి నేను నా దగ్గర అన్ని గ్రూప్లు ఉన్నాయి సో ఇది ఆన్ గోయింగ్ ఇష్యూ ఇది మళ్ళీ చెప్తున్నాను ఇది ఆస్తి గొడవలు కాదు ఇది ఆత్మగౌరవంకి పోరాడే ఒక సమస్య ఇది ప్రతి ఒక్క ఆత్మగౌరవం ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క కల్టరీ మనిషిది ప్రతి ఒక్క ఊరు మనిషిది ప్రతి ఒక్క స్టూడెంట్ది ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి ఆత్మగౌరవం తెలంగాణ గవర్నమెంట్లో నేను వెళ్ళి వెంటనే కంప్లైంట్ చేయగానే పీజీ గారికి మా కమిషనర్ సుధీర్బాబు గారికి అలాగే మా సి పాఠీ షరీఫ్ సిఐ ప్రతి ఒక్కరికి సీఐ గారికి ప్రతి ఒక్కరికి మేము గురువారెడ్డి గారికి ప్రతి ఒక్కరికి మేము అక్కడ వినపం చేసి ఆ బౌన్సర్ది మీరు అంతా టీవీలో చూశారు అక్కడ కాబట్టి బయటకు వచ్చేసింది అప్పుడు ప్రెస్లో వచ్చింది కాబట్టి అందరు ధైర్యం చేసి చెప్పారు కాబట్టి కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చి బౌన్సర్స్ ఉండకూడదు అని చెప్పి కమిషనర్ గారు కూడా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చి అక్కడ కంట్రోల్ చేయగలిగారు నేను లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు గొడవలకు వచ్చినప్పుడు నేను క్లియర్గా నేను చెప్పాను సిఐ గారికి డిఎస్పీ గారికి క్లియర్గా చెప్పాను సార్ ఇలా ఉందంటే వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని కంట్రోల్ చేశారు ఆ ఇష్యూని దానికి నిజంగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఇమీడియట్గా రెస్పాండ్ అయినందుకు ఈరోజు నిన్న జరిగిన ఇష్యూలో తక్కని ఒక పది మంది నేను కరెక్ట్గా స్టేజ్ చేయక ముందు కాల్స్ వచ్చింది నాకు అవున కూడా పక్కనే ఉన్నారు టక్ టక్కి కాల్స్ వచ్చింది ఇలాగ మన అనిల్ని ఎఫ్ఐలో అందరూ బౌన్సర్స్ అన్నందులో పదహారు మంది కర్రలు కటార్లు రాడ్లతో వచ్చి ధ్వంసం చేశారు ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఈయన మన క్యాంపస్లో ఉన్నప్పుడు వినయ్ గారు పలువురు చాలా మందితో అదే చెప్ హెడ్స్తో కూర్చొని అందరూ హాస్టల్స్ కూర్చొని చెప్తూ ఉంటే నిలబడి సార్ ఇక్కడ టెర్రరిస్ట్లు లేరు పిల్లలే ఇంతెంత బౌన్సర్స్ ఎందుకు సార్ వాళ్ళు కొంతమంది బౌన్సర్స్ రాత్రి అయితే తాగేస్తున్నారు ఇక్కడికి గొడవలు చేస్తున్నారు దయచేసి వాళ్ళతో ఇవి అవుతుంది ప్రొఫెషనల్ సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టండి సార్ ప్రొఫెషనల్ ఆర్మీ వాళ్ళని పెట్టండి సార్ ఆల్రెడీ ఆర్మీ వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇంకా పూర్తిగా వాళ్ళని పెట్టి గా ఈ అలవాట్లు నేను వాళ్ళని సెలెక్ట్ చేసి పెట్టాలి ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు మేము ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం మా ఏరియాలో ప్రతి ఒక్కరిని భ్రయం భాంతులతో గురి చేస్తున్నారు సో మళ్ళీ చెప్తున్నాను ఇక్కడ వీళ్ళని ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఈరోజు కొట్టు మూసుకొని పారిపోయారు వీరు నోటీస్ చేస్తే నేను గొడవ అయిన వెంటనే సీసీటీవీలు లాక్కొని వెళ్ళడం హైదరాబాద్లో కూడా నా ఇంట్లో నుంచి సీసీటీవీ లాక్కొని వెళ్ళడం ఎక్కడే గొడవ జరిగినా సీసీటీవీలు లాక్కొని వెళ్ళడం సో ఇది అయితే అయిపోయింది సో యాసిటీ సేమ్ రిపీట్ అవుతుంది బ్యాటర్లో దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఎమ్మెల్యే గారిని కూడా నేను ట్రై చేశాను సార్ నాని గారు మీకు నమస్కారం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మీకు సపోర్ట్ చేసి ఓట్లు వేశారు సార్ అండ్ మీకు తెలుసు ప్రతి ఒక్కరు నిలబడి సపోర్ట్ చేశారు ఇక్కడ ప్రజలందరికీ మీ సపోర్ట్ కావాలి సార్ వీఆర్ డూయింగ్ ఏ గుడ్ గవర్నెన్స్ ఇక్కడ కూడా ఈ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను తీసుకొచ్చి ఇక్కడ మా వాళ్ళకి ఇక్కడ మన వాళ్ళకి ప్రతి ఒక్కరికి సేఫ్టీ కలిగించండి సార్ అంతే ప్రతి వరకు మీకు ధైర్యం ఇవ్వండి నేను అడిగే తల ఏమి ఇవ్వకండి వాళ్ళు ధైర్యం ఇవ్వండి ఇలా పోలీస్ సిబ్బంది ఉంది మీరున్నారు గుడ్ గవర్నెన్స్ ఉందని నిన్ను నమ్ముతున్నాను అది కూడా ఇక్కడ ప్రజలు నమ్మేలాగా చేస్తాం మనం గత ఫైవ్ ఇయర్స్గా గత కొద్ది సంవత్సరాలుగానే వీళ్ళని త్రీ ఫోర్ ఇయర్స్గా అసలు ఎలా ఉందంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ఇలా లేదండి ఎప్పుడు నాన్నగారు కాలం ఇది ఇలా లేదండి ఆయన పది మందికి హెల్ప్ చేయాలని మీకు స్టార్ట్ చేసిన క్యాంపస్ త్రీ ఇయర్స్ నుంచి ఏమైందో తెలియదు ఎందుకు ఇలా మేనేజ్ ఎవరి మేనేజ్మెంట్కి వెళ్ళిందో ప్రతి ఒక్కరికి తెలిసింది సో దయచేసి ప్లీజ్ లుక్ ఇన్ టు ఎయిట్ ఈ బౌన్సర్స్ని అంతా ఎండ్ చేయండి ఇది వీళ్ళకి కూడా డబ్బులు తగిలింది ఇప్పుడు ఆయన ప్రాణభయాలతో ఆఫ్ చేస్తానే ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు ఆయనకు కూడా ఫోన్స్ వచ్చి బెదిరింపులు జరిగాయి ఆయన కూడా కొట్టిన తర్వాత ఇది అయిన తర్వాత క్యాంపస్లోకి తీసుకెళ్ళి వాళ్ళందరూ బెదిరించారంట ఇక్కడ కొంతమంది కూడా డబ్బులు తగిలింది పిల్లలు కూడా బోన్ చేస్తున్నారు బోన్ చేస్తున్న పిల్లలు వీళ్ళన్నీ జరిగేటప్పుడు పిల్లల ముందు ఇవన్నీ చేస్తే ఏరియాలో ఇంకెంత భయపడతారండి ఇది కేవలం ఇంటిమిడియేషను ఇది అంతం చేయాలి దయచేసి మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను అలాగే విష్ణు గారు వినయ్ గారు కూడా ఈ విషయం సీరియస్గా తీసుకొని దయచేసి దయచేసి ప్రేమను పంచండి ప్రేమతోనే డీల్ చేద్దాం అంతా మనమంతా ఒకటి మన అంతా ఒక కుటుంబం ప్లీజ్ అంటే మీరు మాత్రం ప్రేమలు పంచాలంటారు కానీ ఇక్కడ ఫోన్సర్ వాళ్ళ మీద దాడి చేస్తారు షాపుల మీద దాడి చేస్తున్నారు ఇంకా చెప్పాలంటే యూనివర్సిటీలో మాకున్నటువంటి సమాచారం కొద్ది మంది స్టూడెంట్స్ ని బెదిరిస్తున్నారని గతంలో కూడా కంప్లీట్ చేస్తాయి అమ్మాయిల్ని బెదిరిస్తున్నారని వచ్చాయి కూడా వచ్చాయి కదండి ఎవరు వస్తుంది హేమాద్రి నాయుడు అనేసి మెయిన్ అండి ఆయన ఇక్కడ వినయ్ మహేశ్వరి గారు ఆదులు గారు వచ్చిన తర్వాత మళ్ళీ హేమాద్రి నాయుడు మా బంధువు కూడా అవుతాడు ఆయన ఆయన లీడర్షిప్లో ఆయన ఇక్కడ అందరిని కొట్టుకుంటూ ఆయన తిరుపతిలో కూడా హాస్టల్స్ కట్టుకుని ఉన్నాడు ఆయన హ్యాపీగా అండ్ ప్రతిదీ తెలుసు వాళ్ళు చేసేది అండ్ ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో అందరూ వస్తున్నారు కర్రలతో కొడుతున్నారు పోలీస్ కర్రలు ఉంటాయి వాళ్ళ దగ్గర రోడ్డులోనే ఇక్కడ తిరుగుతారు అంత దాంట్కోరు బయటే ఉంటారు అందరు మీరు చూస్తే మీరు ఎక్కడికి వచ్చారు క్యాన్సర్కి వచ్చారా ఎక్కడికి వచ్చారని ఉంటుంది మీకు అదండి నేను మిగతాది ఇంకెక్కువ మాట్లాడకూడదు నేను స్టేషన్కి వెళ్ళి సిఏ గారు డీఎస్పి గారు న్యాయం చేస్తారని చెప్పారు నేను ఇక్కడ భయపడే వాళ్ళందరినీ తోడు తీసుకెళ్తున్నాను వాళ్ళ తోడుగా వెళ్ళి వాళ్ళే కంప్లైంట్ పెడతా అన్నారు సో నేను ప్రాసెస్ ప్రకారం వెళ్తానండి అండ్ సురేష్ గారు ఈయన కూడా ఇక్కడ హాస్టల్ అండి హాస్టల్ ఓనరు ఈయన పోరాడారు ఈయన లెటర్ పెట్టారు అది కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళింది దయచేసి ఒకసారి ఆయనకు వెళ్ళండి ఏం జరిగింది